ఓకేనా?
పోతే నీకేం రాదు. నేను పోయినా అనుకో రాదు. ఏ, నాకు ఇబ్బంది లే, వాడికే ప్రాబ్లం అంతా నాకు.
కాపాడుతాం, కాపాడుతాం గోమాతలను. జై గోమాత, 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 జై గోమాత.
కాపాడండి, కాపాడండి గోమాతలను, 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 నిజాలను చూపిద్దాం. గోవులను కాపాడండి. గోవుల మరణాలు నిజం నిరూపించడానికి సిద్ధం. గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి, గోవుల మరణాలు నిరూపించడానికి.
ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కూడా
రోజా, వాళ్ళు వాళ్ళు ఫోన్ చేశారు. ఇంకా రెండు ఇద్దరము ఒక్కరము అనే ప్రశ్న లేదు. మేమందరం కూడా
నుంచి వెయిట్ చేస్తాను.
వాళ్ళు ఆన్ ఫోన్ మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి కూడా మిమ్మల్ని కూడా అవమానపరుస్తున్నారు. ఆడ ఒక్క పోలీసు కూడా లేడు. మీరు నాటకాలు ఆడుతున్నారు.
సుధీర్ గారు చెప్తున్నాడు.
అదే వాళ్ళే ఫోన్ చేసి రమ్మంటారు. ఇంతకంటే దారుణం మరొకటి.
మీరు డ్రామాలు వేస్తారని చెప్తున్నారు.
ఇద్దరు ఎందుకు వెళ్ళాలి? ఇద్దరు- ఇద్దరు వెళ్ళాల్సిన పనే లేదు. వాళ్ళు యాభై మంది ఉన్నారు. మేమందరం కూడా వెళ్తాం. క్వశ్చన్ ఆ హద్దు దాటిపోయింది. మేము సిద్ధంగా ఉన్నాం. మేము- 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 వాళ్ళు రమ్మన్నారు, మేము వెళ్తాం. వాళ్ళు ఛాలెంజ్ చేశారు మళ్ళీ మీకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు డ్రామా ఆడుతున్నారు. మీరు పోలీసు వాళ్ళు ఎవరు లేరు ఒక్కరు కూడా. నేను చెప్పా, అయ్యా ఇక్కడ పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డగిస్తున్నారు, మమ్మల్ని పంపటం లేదు, నేను సిద్ధంగా ఉన్నాను అని. లేదు, వాడు ఎవరు లేరు అని అంటున్నారు. నేను రెడీగా ఉన్నాను. పదండి, పదం. మీతో కలిసి పదం పండి, మీతో కలిసి పదం, మీతో కలిసి పదం. ఇది ఇంతకంటే అవమానం మరొకటి లేదు. ఇంతకంటే అవమానం మరొకటి లేదు మాకు. రికార్డ్ చేశారమ్మా?
మీరు కూడా మాతో పాటు రండి. పోలీసులు లేరు, మీరు దొంగ నాటకాలు ఆడుతున్నారు.
రండి.
రైట్.